ఆయుష్యం సర్వ కళ్యాణం సర్వ సంపత్ సుభావహో. కంకణం కట్టుకోవడం వల్ల ఆయుష్యం జరుగుతుంది, సర్వ కళ్యాణములు జరుగుతాయి, శుభావహంగా ఉంటుంది. కాబట్టి దంపతి అభివృద్ధి కంకణం, దంపతులకు అభివృద్ధి చేసేటువంటిది కంకణం. కాబట్టి కంకణం కట్టుకోవాలి. ఏ చిన్న కార్యక్రమం జరిగినా ఇంట్లో కంకణం కట్టడం మన యొక్క ధర్మాచారంగా వస్తున్నటువంటి పద్ధతి. కాబట్టి కళ్యాణ క్రమంలో కూడా స్వామివారి యొక్క కుడి చేతికి, అమ్మవారి యొక్క ఎడం చేతికి కంకణాన్ని కట్టారు. ఆ కార్యక్రమం పూర్తయింది. ఈ కంకణానికి అధిదేవత ఎవరయ్యా అంటే ఆదిశేషుడుగా కీర్తిస్తుంటారు. నాగమావాహయామి, శేషమావాహయామి, సహస్రశీర్షమావాహయామి. చూడండి ఎంత గొప్పదనమో. ఒక ద్వారానికి పసుపు రాసి మంత్రయుక్తంగా ఆవాహన చేస్తే దాంట్లో దివ్యశక్తి చేత అది చేతికి కట్టుకోవటం వల్ల మన మానసిక ప్రశాంతి, బుద్ధి వైవర్ధనం కలిగి కార్యక్రమం పైన దృష్టి కలుగుతుంది. కాబట్టి కంకణం కడతాం. అటువంటి కంకణ కార్యక్రమాన్ని నెరవేర్చారు. గోవిందా గోవిందా.
పూర్వ సంకల్పిత ప్రకారేణ శ్రీ సత్యభామా సమేత శ్రీ వేణుగోపాలస్వామినః కళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి గృహస్థాశ్రమ యోగ్యతా ఫలసిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణాఖ్యం కర్మ కరిష్యేతి సంకల్ప్య. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రాధారమణ గోవింద.
ఈ కళ్యాణ కార్యక్రమానికి కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతరెడ్డి గారు వచ్చారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. ఆశాంతం కళ్యాణాన్ని వీక్షించి స్వామివారి యొక్క అమ్మవార్ల యొక్క పరిపూర్ణ అనుగ్రహం వారికి లభించాలని వారిని చివరి వరకు ఉండవలసిందని కోరుతూ కళ్యాణాన్ని ప్రారంభిస్తున్నాం. ఇప్పుడే స్వామివారికి యజ్ఞోపవీతాన్ని సమర్పించాం. వివాహ సమయంలో మామగారు రెండవ యజ్ఞోపవీతాన్ని వేస్తారు కాబట్టి శ్మశ్రుదత్తం ద్వితీయ యజ్ఞోపవీతం ధారయే.
కళ్యాణ సమయంలో బహుమానపూర్వకంగా మామగారు వేసేటువంటి యజ్ఞోపవీతాన్ని కాస్త వేశారు. ఆ క్రతువు జరిగింది. గోవింద వేణుగోపాల వరద గోవింద గోవింద.
అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః.
ఆయన చెల్లెలు ఇది ఆడపడుచు, అల్లుడు బామర్ది.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.